అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనస్సు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. ఈరోజు మీరు ఎలాంటి మీకు ఎలాంటి హాని జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే మీ మిత్రులలో కూడా శత్రులు ఉన్నారు, బంధువులలో కూడా శత్రువులు ఉన్నారు. మీకు అదృష్టం అయితే ఈరోజు పూర్తిగా మద్దతు అయితే ఇస్తుంది. ఉద్యోగాలు ఉద్యోగస్తులకైతే ఈరోజు పని భారం అయితే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ వీరి యొక్క కృషి నిజాయితీతోటి ఈరోజు అన్ని పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. ఏదైనా వ్యాపారం భాగస్వామ్యంతో చేస్తే ఈరోజు మీకు అనుకూలమైన లాభం వస్తుంది. మీరు స్నేహితులకి సహాయం చేయడానికి ముందుకు రావలసి ఉంటుంది. మీ సోదరులతోటి సంబంధంలో చీలిక ఉండవచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులతో కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా చర్చిస్తూ ఈరోజు సరదాగా గడుపుతారు. ఈరోజు మీరు చూసినట్లయితే పరిహారాల రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా మీకు చాలా మనశ్శాంతి కలుగుతుంది. మనసులో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కార దిశగా సాగుతాయి. పెద్దలు చెప్పిన సలహాలు సూచనలు పాటించడం వల్ల వ్యాపారంలో మంచి లాభం అనేది సా సాధించడానికి ఒక మార్గం వస్తుంది. అన్ని రంగాల్లో కూడా మీరు విజయం అనేది సాధించగలుగుతారు. విద్యార్థులు ఏదైనా కోర్సులో చేరాలనుకుంటే కూడా ఈరోజు సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. మీరు వ్యాపారం కోసం ఏదైనా రుణం తీసుకోవాలనుకుంటే దాన్ని తిరిగి చెల్లించడం కష్టం కాబట్టి ఆలోచనాత్మకంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. సోదరుని సలహా ఈరోజు మిమ్మల్ని కొన్ని సమస్యల నుండి బయటపడేస్తుంది. మీ సోదరి వివాహానికి ఏదైనా అడ్డంకి ఏర్పడి ఉంటే అది కూడా ఈ రోజుతో ముగుస్తుంది. ఈరోజు మరి వివాహానికి సంబంధించినటువంటి మరి దోషాల నివారణ కొరకు గురు బలం పెంచుకోవాల్సి ఉంటుంది. మరి గురు గ్రహం గురు బలం పెంచుకోవాలంటే, గురువుని ప్రసన్నం చేయాలంటే గురుగ్రహాన్ని ఈరోజు కుంకుమ పువ్వుని తడిపి నుదుటి పైన, కంఠం పైన మరియు నావి పైన తిలకంలాగా వర్తించుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే గురుబలం పెరిగిపోయి ఇక అన్ని కార్యక్రమాల్లో కూడా విజయం మీ వంతవుతుంది. అనుకూలంగా కూడా మారిపోతాయి అన్ని విషయాల్లో కూడా. ఇక వ్యాపార పరంగా ఉన్నటువంటి కొద్దిపాటి లాభాలు పెద్ద లాభాలుగా మారుతాయి. ఉద్యోగం కోసం వేచి చూస్తున్న వారికైతే తగిన ఉద్యోగం కూడా లభిస్తుంది. మరి ఇక సహోద్యోగులతోటి మీరు మీ వంతు సహకారం అందిస్తారు. మీరు మీ అన్ని విధాలుగా వారిని ఆదుకోవాలనుకున్నటువంటి విషయంలో కూడా మీకు చాలా మనశ్శాంతి కలుగుతుంది. కానీ మీకు మాత్రం సహాయం చేయడానికి ఎవరు కూడా ముందు గట్టిగా నిలబడరు. స్నేహితులతోనూ బంధువులతోనూ మీరు ఈరోజు మీ స్థాయిని నిలబెట్టుకోవడం జరుగుతుంది. మీ మీ చెడు కోరుకునే వారు ఎవరో మీకు ఈరోజు బాగా తెలిసి వస్తుంది. ఈరోజు తగిన విధంగా మీరు గుణపాఠం చెప్పాలని కూడా మరి ప్రయత్నించడం అనేది ఈరోజు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక పునఃవివాహం చేసుకోవాలనుకునే వారికైతే మరి వివాహ ప్రయత్నాలు మరి సకల మరి సఫలీకృతం అవుతాయి. అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎవరైతే మరి నవవివాహితులు ఉన్నారో వారికి శుభదినము. ఎవరైతే మరి వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి మంచి సంబంధాలు కుదరడం కూడా జరుగుతుంది. ఈ రోజు మరి కుంకుమతోటి అమ్మవారిని పూజించటం వలన మరియు మెడలో మీరు కాలభైరవ రూపంలో ధరించటం వలన మీకు నరదృష్టి అధికంగా ఉంది కాబట్టి అది తొలగించబడుతుంది. మీరు శ్రమ పడినంత ఫలితాలు అందుకోగలుగుతారు. ఇక ఈరోజు తప్పకుండా విద్యార్థిని విద్యార్థులైతే మరి కాలభైరవ రూపాన్ని మెడలో ధరించుకోవాలి. ఇలా చేయటం ద్వారా మీకు నరదృష్టి అనేది తగలదు. మీకున్నటువంటి నెగిటివిటీ బయటకు తొలగించబడి మీకు మరి మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. భవిష్యత్తులో బాగా రాణిస్తారు. ఇక ఈరోజు లక్కీ సంఖ్య ముప్పై మూడు మరియు లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.